Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను మీకు దూరంగా ఉన్నా కూడా మనసులో దగ్గరగా ఉన్నాం అని మీకు ఎందుకు అనిపిస్తుందో తెలుసుకోండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పాజిటివ్గా రావాలని. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ తోటి ఈ వీడియో ఒకరికి హెల్ప్ చేసినలాగా అవుతారు, ఎక్కువ మందికి చేరుతుంది మీ యొక్క సపోర్ట్ వల్ల. దీంట్లో ఉన్న ఫీలింగ్స్ వారికి రెజినేట్ అయితే వారు కూడా హీల్ కావడం అనేది జరుగుతుంది. మీ యొక్క లైక్ వల్ల మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో నాకు తెలియదు, మీకు తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First time ఏమో first card ace of wands వచ్చింది. సెకండ్ వన్ ఏమో నైన్ ఆఫ్ పెంటికల్ అండి. థర్డ్ ఏమో the tower card వచ్చింది.
ఫోర్త్ వన్ ఏమో nine of swords energy, fifth ఏమో హెరోఫెంట్ అండి, sixth one the sun card, seventh ఏమో సెవెన్ ఆఫ్ కప్స్, ఎయిత్ ఏమో హెర్మెట్, నైన్త్ ఏమో page of swords, tenth one ఏమో కింగ్ ఆఫ్ కప్స్. అయితే మీ యొక్క పర్సన్కి మీకు దగ్గరగా ఉన్నా కూడా అలా ఎందుకు అనిపిస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. ఎప్పుడు కూడా కీచులాటలు, గొడవలు ఇవన్నీ జరగడం వల్ల మీకు వారికి దగ్గరలో ఉన్న స్పేస్ అనేది ఉన్నట్లుగా, తను ఎప్పుడు అంటే మీరు ఓపెన్ అప్ కారన్నమాట. ఒకరికి ఒకరు కూడా ఓపెన్గా ఉండరు. ఎలా అంటే ఒకే కుటుంబంలో ఉన్నా కూడా మీ అభిప్రాయాలు ఒక రకంగా ఉంటాయి, మీ పర్సన్ యొక్క అభిప్రాయాలు ఒక రకంగా ఉంటాయి. మళ్ళీ మనసులోనేమో చాలా దగ్గరగా ఉంటున్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అంటే మీ ఐస్ అనేటి చెప్తూ ఉంటాయి అన్నమాట. అలాగా ఐ కాంటాక్ట్ అనేది ఉంటుంది. మీ యొక్క పర్సన్కి మీరు నచ్చని పనులు అయితే చేయరండి వ్యూవర్స్. చాలా మీకైతే లవ్ అనేది ఉంది మీ యొక్క పర్సన్ పైన. వారిని మీరు చాలా అర్థం చేసుకోవడానికి చాలా ట్రై చేస్తారు. మీరు ఇలా మనుషులైతే దగ్గరగా ఉన్నా కూడా మనసులో మాత్రం చాలా దూరం అనేది అయితే ఉంటుందండి మీకు మీ పర్సన్కి. దగ్గరగా ఉన్న వాళ్ళు అయినట్లయినంటే అదే నో కాంటాక్ట్లో ఉన్నవారైనా కూడా అంతే. మీరు ఎలాగంటే మనసులేమో కలిసి ఉంటాయి, బట్ శారీరకంగా మాత్రం దూరంగా, ఒకరి మనసులో ఒకరికి ఏముందో మాత్రం అర్థమైపోతుంది. అది మీ యొక్క కళ్ళు చెప్తాయండి, మీ కళ్ళు అనేటివి మాట్లాడుకుంటాయి. అది ఫే ఫేస్ యొక్క ఎక్స్ప్రెషన్స్ అయితే, హావభావాలు అయితే చాలా ప్రేమ అనేది ఉంటుంది. కానీ మనసు విప్పి మీరు చెప్పరు మీ యొక్క పర్సన్కి. మీ యొక్క పర్సన్ కూడా మీతోటి ఎక్స్ప్రెస్ అనేది చేయరన్నమాట. వారి మనసులో భావాలన్నీ ఒక నిగూఢంగా దాచిపెట్టుకొని ఉంటారు. దానివల్ల వారి యొక్క బిహేవియర్ వల్ల మీకు సరిగా నిద్ర అనేది ఉండదు, వారికి ఉండదు. ఎప్పుడు కొంచెం అలజడిగా గొడవలు, డిస్ట్రిబ్యూట్స్ అయితే రావడము, అబ్యూజ్ మాటలు అనుకోవడము ఇలా అయితే జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఆటోమేటిక్గా ప్యాచప్ కావడము అయితే జరుగుతుందండి. ఇలా ఎందుకు డిస్టర్బ్ అవుతున్నామని కూడా మీరు ఎన్నోసార్లు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, మొక్కుకోవడము, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడం ఇలా చేస్తున్నారు. కానీ మీ యొక్క పార్ట్నర్ తోటి అయితే మీరు చెప్పట్లేదు. మీది కూడా కొంత మిస్టేక్ అనేది ఉంది. క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయట్లేదు. మీరు కమ్యూనికేషన్ అనేది చేయకుంటే వారికి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. వారు కూడా మీలాగానే క్లియర్ కమ్యూనికేషన్ ఏమో చేయరు. కానీ మీ ఐస్ ఒకటి చెప్తుంటాయి, పెదవుల నుంచి ఒకలాగా వస్తుంది. మీ వచ్చే మాటలు ఇద్దరివి కూడా రాంగుగానే వస్తాయి. దానివల్ల మీకు గొడవలు రావడం ఇలా అయితే జరిగిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీరు మీ పర్సన్కి ఇవ్వాలి అని వారు అనుకుంటున్నారు, మీరు కూడా ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇద్దరు కూడా కష్టపడుతూ ఉన్నారండి. మీరు మీ యొక్క పర్సన్ అయితే ఇద్దరు బాధపడుతూ ఉన్నారు. సేమ్ ఈక్వల్ ఎనర్జీలో ఉన్నారు. బట్ నువ్వా నేనా అనేలాగా కూడా ఉన్నారు. దానివల్ల గొడవలు రావడం, తిట్టుకోవడం, ఇలా మీ ఏదైనా వర్క్ పరంగా చూసినట్లయినంటే మీకు చాలా దగ్గర దాకా వస్తుంది. మీ కమ్యూనికేషన్ అనేది క్లియర్గా లేకపోవడం వల్ల అది మధ్యలోనే ఫెయిల్ అయిపోవడం ఇలా అయితే మీకు ఎన్నోసార్లు జరిగింది. మీరు మీ యొక్క ఫీలింగ్స్ అయితే ట్రూ ఫీలింగ్స్ చెప్పట్లేదు, మనసులో దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. దానివల్ల మీకు దగ్గర దాకా వచ్చినవి కూడా అందకుండా వెళ్ళిపోవడం. అది ఎలా అవుతుందంటే మీ యొక్క పరిస్థితి అందని ద్రాక్ష పుల్లన అనేలాగా అవుతుంది. ఎందుకు ఇలా అవుతుందని మీరు ఎన్నోసార్లు మిమ్మల్ని మీరు చెక్ చేసుకున్నారు. బట్ అది మీ కమ్యూనికేషన్ అనేది మీరైతే గమనించలేకపోతూ ఉన్నారండి వ్యూవర్స్. మీరు మీ కమ్యూనికేషన్ అనేది క్లియర్గా ఉన్నప్పుడు మీకైతే మీ ప్రాబ్లమ్స్కి అయితే సాల్వేషన్ అనేది కనబడుతుంది. గతంలో లాగైతే మీ సిచ్యువేషన్స్ అయితే ఉండవండి. మీ లైఫ్ అనేది బ్రైట్గా మారబోతుంది. ఫ్యూ అంటే కొన్ని వారాలలో మీ యొక్క సిచ్యువేషన్స్ అయితే మారబోతూ ఉన్నాయి. మీరు కూడా వాటిపైన ఒక యాక్షన్ అనేది అయితే తీసుకుంటారండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక యాక్షన్ అనేది తీసుకుంటారు. రాబోయే ఫ్యూచర్ కూడా మీదైతే బాగుంటుంది. అంతగా మేము హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి అంటే అన్ని సౌకర్యాలతోటి ఉంటామా అనే ఆలోచన ఉన్నవారికి కూడా అన్నింటితోటి కూడా మీరు అయితే వెల్ సెటిల్గా అయితే ఉంటారండి. కాకపోతే మీరు ఇద్దరు కూడా కాంప్రమైజ్ అనేది కావాలి. మీరు మీ యొక్క పర్సను మీ వైపు నుంచి ఉండాలి. కొన్నింటికి కాంప్రమైజ్ అవుతానని మీ పర్సన్ కూడా అడ్జస్ట్ అనేది ఉండాలి. అడ్జస్ట్మెంట్ అనేది ఉంటే మీరు ఒకరి పైన ఒకరు అలా ఉన్నప్పుడు ప్రేమ అభిమానం అనేది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తగ్గుతారు. కానీ మీరు చాలాసార్లు తగ్గారండి వ్యూవర్స్. బట్ అది నిష్ప్రయోజనం అయితే కలిగింది. దానివల్ల మీరు కొంత మానసిక అశాంతికి అయితే గురయ్యారు. కానీ తను నుంచి మీరు పాజిటివిటీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నారు. మీకు న్యాయం కావాలని చెప్పుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉండాలి, సక్సెస్ ఉండాలి. మీ యొక్క పర్సన్ మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు ఎన్నోసార్లు మీ యొక్క వ్యక్తిని, మీ యొక్క సిచ్యువేషన్ని ఎన్నోసార్లు పట్టించుకోకుండా వదిలేసి ఫర్గివ్ చేశారు. ఫర్గివ్ చేశారు కాబట్టి మీరు ఈరోజు మీ లైఫ్ పైన స్టాండ్ అనేది తీసుకున్నారండి, తీసుకున్నారు. మేము మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉన్నారు. మీ లైఫ్లోకి కూడా నియర్ ఫ్యూచర్లో రొమాన్స్ అనేది రాబోతుంది. మీ లైఫ్లో మీరు కోల్పోయినవన్నీ కూడా రికవరీ కావడం అయితే జరుగుతుందండి. గతంలో లాగైతే ఉండవు. కానీ ప్రజెంట్ అయితే మీకున్న సిచ్యువేషన్ అయితే కరెక్ట్ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. కొంతకాలము కొంతకాలం వెయిట్ అనేది చేస్తే మీకు ఆటోమేటిక్గా సిచ్యువేషన్స్ అనేవి అయితే చేంజ్ అవుతాయి. టవరు మీ ఇద్దరు కూడా చాలా గొడవలు అయితే పడుతూ ఉన్నారండి. దగ్గరలోనే ఉంటున్నారు, బట్ ఇద్దరికి కమ్యూనికేషన్ అయితే అంత క్లియర్గా అయితే లేదు. మనసు విప్పి అయితే మాట్లాడుకోండి. మాట్లాడితే మీ పర్సన్ కూడా తను మీరు ముభావంగా ఏదో కోల్పోయినలాగా ఉండి ఎవరిపైన కోపము మీ యొక్క పర్సన్ పైన తీయడం వల్ల కూడా తను అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకునే ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అంటే ఇంట్లో ఫుడ్ మనకు లేకుంటే బయట తీసుకొని కొనుక్కొని ఆటోమేటిక్గా మన ఉన్న సిచ్యువేషన్ అనేది గట్టెక్కుతాం కదా, అలాగే లైఫ్లో కూడా అలాగే ఉంటుందండి. మీ యొక్క పర్సన్కి మీకు మధ్యలో మళ్ళీ థర్డ్ పర్సన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మీ పర్సన్ తోటి కమ్యూనికేషన్ అనేది క్లియర్గా ఉంటే మీ మధ్యలోకి అదర్ థర్డ్ పర్సన్ లేదా చెడు వ్యసనాల వైపు వెళ్ళకుండా మీ లైఫ్లో అనేటి ఫ్యూచర్ అనేది బాగుంటుంది. మీ కమ్యూనికేషన్ అనేది బాగుండాలి. మీతోటి మీ పర్సన్, మీ పర్సన్ తోటి మీరు. పెద్దగా అయితే మీ జీవితంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. అవి ఫైనాన్షియల్గానైనా, మీరు ఏదైనా బిజినెస్ పరంగానైనా మీకు కూడా యూనివర్స్ ఒక ఆఫర్ అనేది ఇస్తుంది. బట్ మీరు దాన్ని గమనించట్లేదు, పట్టించుకోవట్లేదండి. అందువల్ల కూడా మీరు చూడట్లేదు, ఆ వైపుగా ఆలోచించడం లేదు. మీ లైఫ్ అనేది కూడా బెటర్గా అవుతుందా లేదా అని మీకు కొంచెం డౌట్లు అండి. మీ యొక్క పర్సన్ కంటే కూడా మీరు ఎక్కువ ఫీల్ అవుతూ ఉన్నారు. నిద్రాహారాలు మాని కూడా మీరు ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ ఏం చేయలేకపోతూ ఉన్నారు. మైండ్లో అయితే చాలా మీకు థాట్స్ అయితే ఉన్నాయి, ఇలా చేయాలి అలా చేయాలి అని. బట్ మీరైతే చేయలేకపోతూ ఉన్నారు. అందుకు రీజన్ ఏంటంటే మీరు మైండ్లో అనుకుంటున్నారు కానీ ప్రాక్టికల్గా చేయడం లేదు. దానివల్ల కూడా మీరు మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వచ్చినట్లే వచ్చేసి వెనక్కి వెళ్ళిపోతుంది.
దానికి కారణం మీరు దాన్ని సక్రమంగా ఇంప్లిమెంటేషన్ అనేది చేయకపోవడం వల్ల కూడా మీకైతే ఇలా జరుగుతుంది. మీరు ఆలోచించండి, థింక్ చేయండి, ఎక్కడ ఏ ఏడ మైనస్ అనేది జరుగుతుంది, దీన్ని ఇంకా ఎలా చేస్తే పాజిటివ్గా అయ్యే అవకాశాలు ఉన్నాయని ఆలోచించుకోండి. మీకు వస్తున్న ఆపర్చునిటీస్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని మీ లైఫ్ని చాలా బ్రైట్గా అయితే మార్చుకోండి. కొన్ని చేయకూడని పనులు అయితే ఉంటాయండి, హెల్త్ పరంగానైనా, అంటే ఫాస్టింగ్స్ ఇట్లా ఉంటాయి కదా, కొన్ని అవసరం ఉంటాయి, కొన్ని అనవసరమైనవి ఉంటాయండి. అవి ఖర్చులైనా, హెల్త్ పరంగానైనా, రిలేషన్షిప్ వైజ్ అయినా అలాంటి వాటికి నో చెప్పండి. వారు మన లైఫ్లో లేకున్నా మనకు వచ్చే లోటు అనేది ఏది ఉండదు. బీ ఫ్రాంక్గా అవసరం లేదనండి. ఖర్చులు పెట్టే దగ్గర కూడా ప్రాంప్ట్గా ఖర్చు పెట్టండి. దానివల్ల కూడా మీ లైఫ్ అయితే బెటర్గా మారుతుంది. మీకైతే ఇంకొక సంవత్సరంలో మీ లైఫ్ అయితే టర్న్ కాబోతుంది. మీ ఏజ్ కనుక thirty five to forty five మధ్యలో ఉన్నట్లయినంటే మీది కంపల్సరీ మీ ఫ్యూచర్ అయితే చేంజ్ కాబోతుందండి, బ్రైట్గా ఉండబోతుంది. సన్ కార్డ్ వచ్చింది, ఏస్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. మీ లైఫ్లోకి పర్ఫెక్ట్ టైం అనేది రాబోతుంది. మీరైతే మీ సిచ్యువేషన్స్ అన్నిటినీ మీరు మీరెవరినైనా మీ లైఫ్లో వీళ్ళే మా విలను, వీళ్ళ వల్లనే ఇలా అవుతుంది అని అంటే వాళ్ళ గురించి ఎక్కువగా స్ట్రెయిన్ అనేది తీసుకోకుండా వాళ్ళని ఫర్గివ్ చేయండి. మీ లైఫ్లో ముందుకెళ్ళండి. మీరు అనుకున్న గోలును రీచ్ అవుతారు, సక్సెస్ అవుతారు. మీకు కంపల్సరీ మీరు ఒక స్టార్ లాగా అయితే ఎదగబోతూ ఉన్నారు. మీ మీది కూడా వ్యూవర్స్ది మంచి మెంటాలిటీ అండి, జెన్యున్ పర్సన్ మీరు. మీరు ఒక మదర్లీ నేచర్ తోటి అయితే ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఒకరికి పెట్టే చెయ్యే కానీ ఒకరి నుంచి మీరు అయితే ఏది ఆశించరండి. మీది చాలా పెద్ద మనసు. అది చిన్నదాన్ని కూడా అంటే మీరు అంత నారో మైండ్ తోటి అయితే ఏమి ఉండరు, ఎప్పుడు కూడా బ్రాడ్ మైండ్ తోటే ఉంటారండి. ఆలోచనలు కూడా చాలా పెద్దవిగా చేస్తారు. మీ యొక్క ఆలోచనలే మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబెట్టబోతూ ఉన్నాయండి. మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతారు. దేని గురించి కూడా ఎక్కువగా వరి అయితే కాకండి. మీకున్న సిచ్యువేషన్స్ని కూడా నమ్మండి. మీ యొక్క నమ్మకమే మీ యొక్క దేని గురించి అయితే మీరు ఫ్యూచర్ అనేది ప్లాన్ చేసుకుంటారో దాని వైపు సక్సెస్ బాటలు అనేటివి వేసుకొని ముందుకైతే వెళ్ళండి. మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. మీకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా ఫేస్ చేయడానికి మీరు మానసికంగా ధైర్యాన్ని కలిగి ఉండండి. అది ఎప్పుడు కూడా బాధపడుకుంటూ ఉండొద్దు. లో ఎనర్జీలో హై ఎనర్జీలో ఉండండి. మానసిక ధైర్యమే మనకు వంద ఏనుగుల బలం అండి. ఎదుటి వాళ్ళు బెదిరిస్తే భయపడొద్దు. భయం అనేది మనసులో నుంచి తీసేయాలి. మనిషిని ఫస్ట్ ఆఫ్ ఆల్ చంపేసేదే భయం అండి. వీటికి ఇంకా క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి, ఏమేమి వస్తాయో.
మీ పర్సన్ అయితే మీ యొక్క ప్రేమను అయితే కోరుకుంటున్నారండి. కొంచెం ఇద్దరు కూడా కాంప్లికేటెడ్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఒకరి మనసు ఒకరు అనేది అర్థం చేసుకోవట్లేదు, నెగిటివిటీలోనే ఉంటూ ఉన్నారు. అంటే జెన్యున్ ప్రేమ అనేనా అని, మీరిద్దరిది కూడా జెన్యున్ ప్రేమనే, కానీ అలా అర్థం చేసుకుంటలేరు. ఇది నెగిటివ్ సిచ్యువేషన్ ఏమో, తను నాకు కార్మిక్ ఏమో, సోల్ బంధం కాదేమో అని అనుకుంటూ ఉన్నారు. కానీ అలా కాదు, ఇద్దరు కూడా సోల్ బంధం అండి. అలా అనుకుంటూ ఉన్నారు అంతే. మీరు ఒకరికి ఒకరిని అంటే ఎట్లా అంటే ఒకరిపైన ఒకరికేమో చూడ్డానికి కోపంగా ఉంటారు, కానీ లోపలైతే చాలా ప్రేమ ఉంటుంది. అంటే మీరు ఎన్నోసార్లు కూడా చాలా ఫైటింగ్స్ అయినా కూడా మళ్ళీ బాండింగ్ అయ్యే ఉంటారు. అంటే మీరు చూడ్డానికి ఏమో విడిపోయినలాగా ఉంటుంది, బట్ కలిసే ఉంటారు. అది మీ ఇన్నర్ సోల్ పరంగా. కానీ ఒకరి గురించి ఒకరికి అశాంతి ఎప్పుడు కూడా, ఒకరి ఒకరిపైన ఒకరికి, ఒకరి దృష్టిలో ఒకరు కూడా జోకరు మీరు అలాగనమాట. అంటే చీప్గా మీ పర్సన్ దృష్టిలో మీరు చీపే, మీ దృష్టిలో మీ యొక్క పర్సన్ కూడా చాలా చీప్ అనమాట. ఒకరికి ఒకరు వాల్యూస్ అనేది ఇచ్చుకోవడం లేదు. అలా మీరు ఒకరినొకరు గౌరవించుకుంటే మీ రిలేషన్ అనేది చాలా బాగుంటుంది. మీరు అంటే హోప్ అనేది తీసేసుకున్నలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు మీరు కానీ మీ యొక్క పర్సన్ కానీ. అంటే దేవుడిని మొక్కుకుంటూ ఉన్నారు ఇద్దరు కూడా, కానీ మీరు హోప్ అనేది ఇది మా రిలేషన్ ఉంటుందా ఉండదా అనేలాగా కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. కానీ మీ రిలేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి స్ట్రాంగ్లీ. మన్ ఇద్దరిని ఒకరినొకరు క్షమించగలిగినప్పుడు మంచిగా మీ రిలేషన్ అనేది ముందుకెళ్ళిపోతుంది, బండి సాఫీగా వెళ్ళిపోతుంది మీ జీవితం కూడా. ఈ సన్ కార్డుకు క్లారిఫికేషన్ ఫర్గివ్నెస్ వచ్చిందండి. మీరు ఒకరినొకరు క్షమించుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ యొక్క పర్సన్ అయితే చాలా బాగా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇద్దరు కూడా ఎలాగంటే ఒకరినొకరు మోసం చేసుకున్నలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు, మీ పర్సన్ మిమ్మల్ని అలాంటి ఎనర్జీస్లో అయితే ఉంటూ ఉన్నారు. బాధపడుతున్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు, ఎలోన్గా ఉంటున్నారు. హెర్మెటిక్ క్లారిఫికేషన్ ఎలోన్ కార్డ్ వచ్చింది. ఒంటరిగా అంటే తను ఉన్నా కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటున్నారు, ఒకే ఇంట్లో ఉన్నా కూడా అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. చాలా బాధపడుతూ ఉన్నారు. పేజ్ ఆఫ్ స్వోర్డ్స్కు క్లారిఫికేషన్గా ప్రేమ అనేది ఉన్నా కూడా పంచుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు.
ఇద్దరికీ ఉంది ప్రేమ, కానీ డోర్స్ అనేటివి క్లోజ్ చేసుకొని ఉంటున్నారు, ఓపెన్ చేయట్లేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చుకోవడం లేదు. కానీ చాలా ప్రేమ ఉంది ఒకరిపైన ఒకరికి. మీకు ఎంజాయ్ చేయాలి, టూర్స్కి వెళ్ళాలి, అన్నీ ఉన్నాయి. కానీ ఇద్దరు ఒకరి దృష్టిలో ఒకరు నిందించుకోవడం, అవమానించుకోవడం వల్ల మీ రిలేషన్ అనేది అంత బాగా అయితే లేదండి. మీరు ఎప్పుడైతే ఒకరినొకరు గౌరవించుకోవడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీ రిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీది మీ యొక్క పర్సన్ది కూడా. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ధనస్సు రాశి, కన్యా రాశి, మీనరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మిథున రాశి, తులారాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. లెటర్ వైజ్ చూసినట్లయితే B letter, F letter, V letter, L letter, O letter, W letter, N letter, Q letter అండి, క్యూ అండ్ ఈ లెటర్. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయినంటే twenty nine, two, twelve, thirteen, three, twenty seven, five, thirty, eighteen, twenty six, four అండి, ఫోర్. నెక్స్ట్ ఏమో సెవెన్, ఇంకా fourteen, sixteen, twenty three, nineteen. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. టెన్ అండి, టెన్, ట్వంటీ ఫైవ్. ఈ ఈ నెంబర్స్ వచ్చాయి. లెటర్స్ ఏమో అవి వచ్చాయండి. రాశుల పరంగా అవి రావడం అయితే జరిగింది. ఇంకా ఏంజిల్స్ కార్డు కూడా తీద్దాము. మీకు పాజిటివ్గా రావాలని అయితే కోరుకుంటున్నాను నేనైతే హార్ట్ఫుల్గా.
వెయిట్ అంటే కొంతకాలం వెయిట్ చేయండి. అంటే సిచ్యువేషన్స్ నెగిటివ్గా ఉన్నప్పుడు వాటిని ఇంకా నెగిటివ్ మారేలాగా చేయకండి, వెయిట్ చేయండి అని అంటూ ఉన్నారండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అనేది జరగబోతుంది. The situations will be improve. Me situations అయితే ఇంప్రూవ్ అయితే కాబోతూ ఉన్నాయండి, గతంలో లాగైతే ఉండవు. ఏ ఇయర్ ఫ్రమ్ now అని వచ్చేసిందండి. మీకు ఇయర్లో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అయితే దొరికే అవకాశం అయితే ఉంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయండి. బీ యాక్టివ్, మీరు యాక్టివ్గా ఉండండి. అంటే కొంచెం ఏదో కోల్పోయినట్టుగా, దిగాలుగా, ఇది అవుతుందా కాదా డౌట్, అది పాజిటివ్గా ఉన్నా మీ మైండ్ సెట్ తోటి దాన్ని నెగిటివ్గా చేయకండి. లో ఎనర్జీలో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి, మీకు అంత సక్సెస్ అవుతుంది. బీ అసర్టివ్, మీరు దృఢ నిశ్చయంతో ఉండండి, మీకు అంత సక్సెసే వస్తుంది. You are ready, మీరు రెడీగా ఉండండి అని ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నాయి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తూ ఉంది, బట్ మీరు అది గమనించట్లేదు అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము. You are amazing, మీ యొక్క పర్సన్ మిమ్మల్ని మీరు చాలా అమేజింగ్ పర్సన్ అని అంటూ ఉన్నారు. మీరు వారి దృష్టిలో ఒక స్టార్ లాంటి పర్సన్. బట్ గొడవ అయినప్పుడు మాత్రం ఒకరిపైన ఒకరికి హేళన భావం, చులకన భావం లాంటివి ఉండి డిస్టెన్స్లో ఉంటూ ఉన్నారండి. మీరు మీ యొక్క పర్సన్ అయితే ఈ ఎనర్జీస్ ఎవరికి రెజనేట్ అయ్యాయో వారు మాత్రమే రిసీవ్ చేసుకోండి, మిగతా వాళ్ళు లీవ్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరము. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.